మన బంజారాల అందరి తరఫు నుంచి నేను ఓడుతున్నా రామరావు మహారాజ్ కి.
महाराज की जय, श्री राम महाराज की जय, बोल भवानी माता की जय, अवतारी जेतालाल महाराज की जय, शांति माता की जय, जय सेवालाल।
కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి.
महाराज की
బౌండరీస్ ఫిక్స్ చేస్తారు.
రాజగంగారం నాదే అని
మూడు ఎకరాలు అవుతుంది ఒక రెండు ఎకరాలు. అయితే అప్పుడు ఇది మనము లక్ష తొంభై కాడికి ఇచ్చినాము. ఇక తర్వాత ఏమైపోయిందంటే
గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడు ప్లాటింగ్ చేసింది. దీన్ని మనం ఇప్పుడు సెట్ చేయాలి. ఎట్లా ఇప్పుడు గవర్నమెంట్ తొందరగానే హౌస్ స్కీమ్ ఉంది కదా, హౌస్ వాళ్ళకు ల్యాండ్ ఇవ్వడం అది తొందరగానే వస్తుంది సిక్స్ మంత్స్. ఇది త్రీ ఎకర్స్ దగ్గర దగ్గర ఉంది. ఇది కూడా అంటే దీనికి ఒక పాలసీ తీసుకుంటుంది గవర్నమెంట్.
ఒకటి సార్, ఒకటి ఇరవై తొమ్మిది గుంటల ఉన్నది, అమ్మిండు ఆల్రెడీ. ఇప్పుడు అమ్మలేదు.
అది దాని వెళ్తే దాని వెళ్తే.
ఒకసారి ఎంఆర్ఓ
కట్టింది ఎంత ఏరియా ఉంది?
ఇది సంజీవ్ ల్యాండ్ ఇది ఈయన ఆయన ఆయన అవగాహన.
సంతోష్ సంతోష్.
नंगरनाबाद साहेब, बालबच्चा साहेब, किटी साहेब, जितेंद्र साहेब आडी आता आए हुए नायक कारभारी हसापे नसापे नायक ये सार मोठे मोठे आज गो एम एल सारे भी सातो सात रे शाडी जीत सवार काढे तारे हाते ठाया माते प्रकार काम धंद्या बरकत एक दाणा शेष दाणा करे वेळा वक्ते सावे वेळा खेळा समान बाळ काढे भुकेन बाटी गिरा तरसेन पाणी फिराय वेळा खेळा सावे शाडी के अंदर अकमार जातो दारचा ఈ నారాయణ సినే కడా ప్రసాద్ భేట్ పూజ तारी धोळे पोरिया जे जे कर्याली जी.
బంజారా నాయకులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే next prize second prize Musheer Nagar, second prize Musheer Nagar. Cash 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 prize sir, cash cash cash.
గట్టిగా సేవాలాల్ మహారాజ్ కి, జగదంబ యాడికి జై సేవాలాల్. రవి బిఎస్ఎం వారు
దాంతో షీల్డ్ తో పాటు నాలుగు వేలు అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you sir. సభాధ్యక్షులు ఏఐబి జిల్లా అధ్యక్షులు చంద్రనాయక్ మరియు విశిష్ట అతిథి ముఖ్య అతిథి మా నిజామాబాద్ రూరల్ మన డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి మహారథులకు నా యొక్క మా బంజారా తరపున బంజారా నాయక తరపున శుభ అభినందనాలు సార్. మా బంజారా నాయకులు అంటేనే కాంగ్రెస్ పార్టీ. మేము అడవిలో ఉన్నాము, ఎక్కడో ఉన్నా మాకు సిటీలో పరిచయం చేసింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, ఇందిరమ్మ రాజ్యం. సో మాకు కావాల్సింది ఏంటంటే
కోరుచు నమ్మ మీరు ఇక్కడ వచ్చినందుకు మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను సార్. ఏదైనా తప్పులు ఉంటే క్షమించగలరు. ఇప్పుడు శివాజీ నాయక్ మండల కార్యదర్శి గారు లేచి అధ్యక్ష వహించి కోరుచున్నాం. బంజారా సేవా సంఘం సోదరులారా, బాలకిషన్ గారు మండల మాజీ అధ్యక్షులు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్ పాకాల వీడిసి వారు కూడా తయారు కాగలని కోరుచున్నామండి. కూర్చో నరేష్, నరేష్ అలా కూర్చో, నీ జ్వరం గిరం అంతా పోతుంది, నువ్వు కూర్చో.
సేమ్ రామ్ రామ్, అందరికీ నమస్కారం. సేవాలాల్ మహారాజ్ కి, జగదంబా దేవి కి.
గిరిజన ప్రాంతము, మరి ఇక్కడ అభివృద్ధి కొంత జరిగింది, కానీ ఇంకా జరగవలసింది ఎంతో ఉంది సార్. ఒకటే ముఖ్యంగా మీకు తెలుసు, మనం గత మూడు నాలుగు సంవత్సరాల క్రితమే రెసిడెన్షియల్ స్కూల్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి ట్రైబల్ బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడ శాంక్షన్ అయింది. అది తీసుకుపోయి ఎక్కడ నిర్మాణంలో ఉంది, మరి తీసుకుపోయి ఫారెస్ట్ జాగాలో కట్టారు. అది అసంతృప్తిగా ఉంది. ఆ పిల్లలు అక్కడ ఆర్మూర్లో పేర్కిట్లో పందు కొక్కులు మేసే ఆ బిల్డింగ్ లో మా పిల్లలు ఉన్నారు సార్. దయచేసి తక్షణమే మీరు ఆ పనిని మరి ఎక్కడ దాన్ని షిఫ్ట్ చేస్తారు, ఏ విధంగా చేస్తారు, దాన్ని ఒకటి చేస్తే ఈ గిరిజనులందరూ మీకు రుణపడి ఉంటారు, మా పిల్లలందరూ రుణపడి ఉంటారు. అది ఒక్కటి మనము తక్షణం చేయవలసిన బాధ్యత ఉంది సార్.
నేను సేవలాల్ మహారాజ్ భక్తున్నే, నేను జగదాంబ మాత భక్తున్నే. మా ఇంట్లో కూడా దేవుడు ఉన్నాడు. దేవుడి పేరు మీద ఓట్లు అడగకండి. మీరేం చెప్పారో చెయ్యండి. గిరిజనులకు ఏం చేస్తారో చెప్పండి. మీ గిరిజనులకు ఇల్లు కట్టిస్తారో చెప్పండి. గిరిజనులకు భూములు కట్టిస్తారో భూములు కొనిస్తారో చెప్పండి. గిరిజనులకు ఉద్యోగాలు ఇస్తారో చెప్పండి. అది కాకుండా మనం బతికే ఆలోచన చూసుకోవాలి. కానీ అంటే మన ఇంట్లో దేవుడు లేదు, మనం మన ప్రతి తాండాలో జగదాంబ మాత టెంపుల్ కట్టుకున్నాము, అది కూడా అంతే, రామ మందిరం కూడా అంతే. అంటే గొప్పతనం ఏం లేదు కదా. ఇలా భారతదేశంలో లక్షల టెంపుల్ ఉన్నాయి, దానికి రామ మందిరం మీద మతం పేరు మీద ఓట్లు అడుగుడు అంటే నేను ఏమంటున్నా అంటే మన బతుకును బాగుపడేటట్టు మనం చూసుకోవాలి. నేను ఇవాళ ఎందుకంటున్నా ఎలక్షన్ కూడా వస్తున్నాయి ఇంకా నలభై రోజుల్లోనే పార్లమెంట్. మీ దయతో ఇవాళ మన గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ పార్లమెంట్ లో కూడా మనం గెలిస్తే ఇంకెక్కువ ఫండ్స్ వస్తాయి, ఇంకా ఎక్కువ అభివృద్ధి అవుతుంది. ఇంకోటి విషయం కూడా చెప్తాను, మనకి ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి మన బడ్జెట్ లో. రెడ్డి గారు, రాజేందర్ గారు, మాన్సింగ్ నాయక్ గారు, జడ్పీటీసీ గారు, సంగీత రాజేందర్ ఎంపీపీ గారు, బాకారం రవి, శివాజీ నాయక్ గారు, తారాచంద్ గారు, బాలరాజ్ నాయక్ గారు, సంతోష్ నాయక్ గారు, తుకారాం నాయక్ గారు, మరి రామ్లా రామరావు మహారాజ్ గారు అన్న చాలా అభిమానం. తెలుసా తెలియక, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి కూడా వే బ్యాక్ నేను ఎస్ఎస్సి చదివి ఇంటర్మీడియట్ నుండి మా దోస్తులంతా కూడా గిరిజనులు ఉండేవాళ్ళు. అందరు కూడా పాపం బాగా చదువుకొని అందరు డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంక్ మేనేజర్స్ అయినరు. అయితే అప్పటి నుండి మాకు చాలా సంబంధం. మరి ఎందుకో రాజకీయంగా వచ్చినా కూడా నాకు తాండాలతోనే ఎక్కువ అనుబంధం ఏర్పడింది. కూడా గ్రామాలలో జాగాలు లేవు, ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే, పెళ్లి చేసుకోవాలంటే మాకు కళ్యాణ మండపం కావాలంటున్నారు. ఖచ్చితంగా సిరికొండ మండలంలో ఈ ఇక్కడ ఇదే ప్లేస్ కళ్యాణ మండపం కట్టిస్తాను.
మీ భూములు మీకు ఇస్తాం. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం, మన బడ్జెట్ లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కలిసి నలభై ఐదు వేల కోట్లు పెట్టిండు. తెలంగాణ పది సంవత్సరాల చరిత్రలో ఇంత బడ్జెట్ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఏ గవర్నమెంట్ కూడా పెట్టలే. ఇంకా విద్యకు చెప్తున్నారు కదా, ట్వంటీ వన్ థౌసండ్ క్రోర్స్ పెట్టిండు, ఇరవై ఒక్క వేల కోట్లు ఓన్లీ ఎడ్యుకేషన్ కొరకే పెట్టిండ్రు. ఇంతకుముందు మా తమ్ముడు చెప్పిండు, ఎడ్యుకేషన్ లేనిది మనం ముందుకు పోము. ఎడ్యుకేషన్ అన్నది అది మనకు ఖర్చు కాదు, అది మన మానవ వనరుల మీద పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడి, అది ఒక ఇన్వెస్ట్మెంట్. మన పిల్లగాడు ఒక డాక్టర్ అయితేనో, ఒక ఇంజనీర్ అయితేనో, ఒక లెక్చరర్ అయితేనో, ఒక ఆఫీసర్ అయితేనో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితేనో ఇక్కడ దేశానికి ఉపయోగపడతాడు, గ్రామానికి ఉపయోగపడతాడు. ఇక్కడ ఉద్యోగం లేకుండా అమెరికాలో బతాడు. కానీ ఆయన చదువుకుంటే మొత్తం కుటుంబం బాగుపడుతుంది, ఒక పెట్టుబడి లాంగ్ టర్మ్ లో. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి జరుగు ఆధ్వర్యంలో జరగబో జరుగుతున్నటువంటి ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. మేము అన్నట్టు ఓవర్సీస్ స్కీమ్ కూడా, ఓవర్సీస్ స్టడీ స్కీమ్ కూడా మళ్ళీ రివైవ్ చేస్తాం. ఇందిరా జలప్రభ కూడా రివైవ్ చేస్తాం. జీరో మితి కూడా మళ్ళీ రివైవ్ చేస్తాం మహిళలందరికీ. కాబట్టి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ఇవాళ మీకు అంటే విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, అందరు గమనించాలి. ఎందుకంటే నైన్టీ పర్సెంట్ ఆఫ్ the గిరిజనులు అందరూ కూడా రైతులే. మీరు ఇలా పండించిన పంటకు గిట్టుబాటు ధర కొరకు హక్కుగా మార్చాలని కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంటే వాళ్ళు రైతులను అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఒక సబ్బు అమ్ముదాం, మనం ఒక టూత్ పేస్ట్ అమ్ముదాం, ఒక షర్ట్ అమ్ముదాం, దేనికైనా కానీ ఎంఎస్పీ ఉంటుంది. మరి పండించిన ధరకు వడ్ల వడ్లకు కానీ, అది పసుపు కానీ, లేకుంటే మొక్కజొన్న కానీ ఏదైనా పండిస్తే దానికి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది, మినిమం దానికి రేట్ అనేది ఫిక్స్ అనేది అది చట్టబద్ధంగా ఉండాలనేది కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ఇవాళ ఉన్నది, ఇవాళ చెప్తుండ్రు మనం ఇస్తున్నామంటున్నాం, కానీ ఏమైంది? లాస్ట్ టైం మనకు వచ్చిందా ధర? వచ్చిందా? రాలే. రెండు వందల రూపాయలు అంటే పది కిలోలు చొప్పున రెండు వందల రూపాయలు కట్ చేసి. సో చట్టబద్ధత ఉంటే ఇప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ అన్నారు. ఖచ్చితంగా ఒక అబ్బాయి పుట్టిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువుకోవాలి నూటికి నూరు శాతం అని ఒక చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఇవాళ నూటికి నూరు శాతం చదువుకుంటున్నారు. చదువు అనేది మానవుల ఒక హక్కు. అదే ఇవాళ ఇంకొకటి చెప్తున్నా మీకు, సప్లైన్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఎస్టీలకు ఎంతైతే పర్సెంటేజ్ మనం ఫండ్ ఇస్తున్నామో అలా జనాభా ప్రాతిపదికన ఆ ఫండ్ను నూటికి నూరు శాతం వాళ్ళకే ఖర్చు చేయాలని సబ్ ప్లాన్ యాక్ట్ తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఇంకా మళ్ళీ ఒకవేళ ఖర్చు కాకపోతే దాన్ని రోల్ ఓవర్ చేయాలా, మళ్ళీ ముందుకు జరపాలా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఖర్చు పెట్టాలని తెచ్చింది కూడా చట్టం కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీకు ఇంత అన్యాయం జరుగుతుందంటే మరి ఆ చట్టం అమలు కావట్లేదు.
అంటే ఈ విధంగా చెప్పుకుంటా పోతే చాలా అన్యాయం జరిగింది ఈ పదిహేను పదేళ్లలో. ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు ప్రతి గ్రామానికి. ఇవాళ వచ్చిన తర్వాత రెండున్నర నెలలే అయింది. మరి ఇవాళ ప్రతి గ్రామంలో రెండు లక్షలు మూడు లక్షలు ఇలా ఫండ్ పెట్టినాం. అంతకుముందు కూడా చాలా గ్రామాలలో చేసినాం. ఇవాళ పెద్దలు చెప్తున్నారు మన వాళ్ళు కూడా ఇలా ఈ వచ్చిన కమ్యూనిటీ హాల్ కూడా అది కూడా డి శ్రీనివాస్ గారు మర్యాద గౌడ్ గారు ఇచ్చినారు. సో ఈ విధంగా ఒకటని కాదు, ఎప్పుడైనా కానీ మీ పక్షాన మీ భూములు రావాలన్నా, మీకు ఇల్లు రావాలన్నా, మళ్ళీ మీకు న్యాయం జరగాలన్నా, ఇంకేదైనా మళ్ళీ మీ మీకు మీ మతానికి కానీ అంటే మీ కులానికి కానీ లేకుంటే మీ జాతికి కానీ గౌరవం దక్కాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి సందర్భంగా ప్రతి తాండకు రోడ్డు లేని తాండకు బీటీ రోడ్డు వేపిస్తాం. ప్రతి తాండ ఎక్కడైతే ఇంకా గ్రామ పంచాయతీ కాలేదో ఆరు ఏళ్ళైనా కానీ గ్రామ పంచాయతీలు కట్టిస్తాం. ప్రతి గ్రామ పంచాయతీలో అంగన్వాడీ స్కూల్ దగ్గర అంగన్వాడీలు ఇస్తాం. అదేవిధంగా మరి ఇక్కడ ఈ మండలమే కాదు, మీకు మొత్తం జిల్లాలో కూడా ఈ జిల్లా నాయకులు వాళ్ళు కూడా మన మొత్తం మాట్లాడడం జరిగింది. ఒక ల్యాండ్ చూస్తా ఉన్నాం, ఇక్కడ ముందు ఉన్నది చిన్న చాలా చిన్న ల్యాండ్ ఉన్నది. పెద్దగా ఎకరంలో రెండు ఎకరాలలో జిల్లా బంజారా భవన్ కూడా నా ఆధ్వర్యంలో కట్టిస్తా. ఎందుకంటే మన జిల్లాలో అత్యధికంగా గిరిజన సోదరులు మన నిజామాబాద్ రూరల్లో ఉన్నారు కాబట్టి మీ దయతోనే నిజంగా చెప్పక తప్పదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నలభై ఏళ్ల తర్వాత జెండా ఎగిరింది నిజామాబాద్ రూరల్లో ఎనభై మూడు తర్వాత, అంటే అది ఓన్లీ మీరు జెండా ఎత్తుకోవడం వల్లనే. నాకేం సమస్య లేదని చెప్పడం వల్ల, ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకున్నారు కాబట్టి ఇలా నాకు ఆరు వేల మెజార్టీ ఈ మండలంలో వచ్చింది. తప్పకుండా మీ ఇంట్రెస్ట్ నా ఇంట్రెస్ట్, నాకు ఇంకా వేరే వ్యాపారాలు ఇంకా ఏం లేదు. మీరు ఏ దలుచుకుంటే నా చేతనైన శక్తి ప్రకారం మీకు ఖచ్చితంగా మీకు అండగా ఉంటా, అన్ని చేసి పెడతా. కానీ అప్ర ప్రాణహిత చేవెళ్ళ నీళ్లు ట్వంటీ వన్ ప్యాకేజ్ మనకి ఇవాళ వచ్చి ఉంటే ఈ కరెంటు కష్టాలు ఇవాళ పొలాలు ఎండిపోయేటి కాదు. ఇవాళ మరి ప్రాణహిత చేవెళ్ళ పక్కకు పెట్టేసి కాళేశ్వరం పని పెడితే మూడేళ్లకే మునిగిపోతుంది, అది కుంగిపోయింది. అరే అన్యాయం జరిగిందా మరి ఇంత దోపిడీ ఉంటుందా అంటే దాని ఇంకా ఎదురు దాడి ఉల్టా చోరు కోతల్లాగా దొంగ దొంగదాన్ని అన్నట్టు. ఇవాళ అసెంబ్లీకి రావట్లేదు, ముఖం చాటేసిండు కేసీఆర్. ఎమ్మెల్యే అయినప్పుడు అసెంబ్లీకి రావాలి, అది కూడా ఫ్లోర్ లీడర్ అయినా అపోజిషన్ పార్టీ లీడర్. మరి నీకు చేతగానప్పుడు ఇంకో కడియం శ్రీహరినో ఇంకో మన శ్రీనివాస్ యాదవ్నో ఉన్నాడు పెట్టుకుని ఉంటే అది అయ్యే మాట్లాడాలా, లేకుంటే కొడుకు మాట్లాడాలా, లేకుంటే అల్లుడు మాట్లాడాలా? వీలేనా అంటే ఆయన ఎంపీగా ఉంటే పార్లమెంటు పోడు, సీఎంగా ఉంటే సెక్రటరీ రాడు, ఇవాళ ఎమ్మెల్యే ఉంటే అసెంబ్లీకి వస్తలేడు. అంటే వీళ్ళు ఏం రాజ్యం వెళ్తారంటే అంత రాజరికం. మీరు చూసిన కదా ఎన్ని మార్పులు అయినాయి. ఇలా గడిలో బద్దలు కొట్టినాం, ప్రజావాణిని ఏర్పాటు చేసినాం, మీకు అభయ సంగీతం మీ దగ్గరకు వచ్చి అధికారులు వచ్చి అప్లికేషన్ తీసుకున్నారు. ఇవన్నీ మీరు అంటే మార్పులు మీరు కోరుకున్నారు కాబట్టి మార్పు జరుగుతూ ఉంది ఇలా. కాకపోతే ఇంకొంచెం టైం పట్టొచ్చు. అయితే ఈ సందర్భంగా మీకు ఒకటి చెప్తాం, రేపు భూభారతి మన ఏది ధరణి పేరు మీద కూడా మీకు వచ్చిన ఇబ్బందులన్నీ పోవడానికి ధరణి రీఆర్గనైజేషన్ కొరకు సబ్ కమిటీ చేసింది ఈ ప్రభుత్వం. పెద్దలు మా మన భట్టి విక్రమార్క అదే అదేవిధంగా మన ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచినాం. ఇంకా మళ్ళీ ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. ఒక ఈ నెల ఆఖరిలో కానీ మరి మార్చిలో కానీ మళ్ళీ ఇంకా రెండు స్కీములు. ప్రతి పేదవానికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇంటికి, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండరు, ఇంకా రైతు భరోసా కూడా ఈ మార్చిలో ఇస్తామని అంటా ఉన్నారు. అదేవిధంగా అన్ని ఏదైతే వాగ్దానం చేసినా తప్పకుండా చేస్తాం. అది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఉద్యమంలో మేము కూడా అందరికీ చెప్పినాం ఏంటంటే మన తెలంగాణలో బంజారా సోదరులు ఎక్కువ ఉన్నారు, మరి మనకు రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా మన జనాభా మీదకి వెళ్ళి రావాల్సిన రిజర్వేషన్ మనకు రావట్లేదు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో. మరి ఆరు పర్సెంట్ ఏమో వస్తుంది మనకు, పన్నెండు శాతం రావాలని చెప్పడం జరిగింది. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ మనకు అమలు కాలేదు. మీకు అందరూ కూడా తెలుసు. చెప్పారు కానీ చెయ్యలే. మొన్న ఎలక్షన్ వస్తున్నాయని చెప్పి ఆగమేఘాల మీద మరి ఏదో తొమ్మిది శాతమో పది శాతం ఏదో అనౌన్స్ చేసింది, కానీ మరి అప్పటి నుండి ఒక ఎగ్జామ్ జరిగింది లేదు, ఒక పోస్ట్ వచ్చింది లేదు. అంటే ఇట్లా ఇవాళ నిజంగానే పది సంవత్సరాలు గిరిజనులు అందరూ కూడా మోసపోయినని చెప్పక తప్పదు. ఇవాళ కొంతమంది ఇవాళ ఇంకా టీఆర్ఎస్ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు ఉన్నారా, మాకు అవసరం లేదు. కానీ బంజారా సొసైటీ వాళ్ళ సంఘం వాళ్ళు కానీ మరి బంజారా బంజారా జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఏంటంటే ఇవాళ మీకు ఇచ్చిన భూములు ఎవరు? కాంగ్రెస్ పార్టీ భూములు ఇస్తే ధరణి పేరు మీద పోడు భూముల సమస్యను ఎక్కువ చేసి ఉన్న భూములు గుంజుకున్నారు. ఇవాళ ఫారెస్ట్ వాళ్ళతో కేసులు, రెవెన్యూలతో కేసులు, ఇవన్నిటికీ కారణం ఎవరు? గత ప్రభుత్వమే కదా. ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బంజారా సోదరులను అసలు ఎస్టీలలో గిరిజనులలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ, మీకు తెలియదు. వాళ్ళకి రిజర్వేషన్ కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అంటే సేవాలాల్ మహారాజ్ గారి జయంతి మరి ఆప్షన్ హాలిడే బంజారా సోదరులు మరి పండుగలాగా జరుపుకుంటారు. వాళ్ళు అవసరం ఉంటే హాలిడే ఇద్దాం, వాళ్ళకు ఆ రోజు ఆప్షన్ హాలిడే ఇచ్చింది. ఇది కూడా మీ యొక్క ఘన విజయమే మనం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ మనము అధికారికంగా జరుపుకుంటా ఉన్నాం. అంటే నేను ఏమంటానంటే ఇది ఒకటే కాదు, బంజారాలకు సంబంధించిన ప్రతి సమస్య ఏదన్నా జరిగింది మంచిది అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే జరిగింది. ఇవాళ మన వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, లెక్చరర్స్ ఉన్నత స్థానంలో ఉన్నారు. లేకుంటే రాజకీయంగా ఎస్టీలో రిజర్వేషన్ అయినా కానీ ఇంకేదైనా ఇంకేదైనా కలిగిందంటే చాలా మంది ఇప్పుడు మా సోదరులు ఎంపీ అయిండు, జడ్పీటీసీ అయిండు, దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
అంటే నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీని మనం మర్చిపోవద్దు. మన హక్కుల కొరకు పోరాడంలో తప్పులేదు, కానీ మనకు అన్ని చేసిన కాంగ్రెస్ పార్టీని మర్చిపోతే మన గత ఇళ్ళ పది ఇళ్ళలో ఏమైందో అన్ని మళ్ళీ వెనకపోతాం మనం. మొదటికి వస్తాయి కొత్త ఉన్న భూములు పోతాయి, ఇల్లు పోతాయి, ఉద్యోగాలు రావు. అందుకని ఇవాళ మనం చూస్తా ఉన్నాం కేంద్రంలో బీజేపీ పరిస్థితి. ఇవాళ నిన్న మొన్న మన ఎంపీ అరవింద్ గారు ఏదో మాట్లాడిందంట. ఇక్కడ ఉన్న వాళ్ళు నేను సర్పల్లి కూడా అడిగినా, మన దగ్గర యాభై తాండాలు ఉన్నాయి చిన్న చిన్నవి. యాభై తాండాలలో మన ఎంపీ అరవింద్ ఎక్కడన్నా ఒక చిన్న ఫండ్ పెట్టింటే ఐదేళ్లలో మీరు చేతులు ఎత్తండి. ఎక్కడన్నా ఒక్క తాండల ఐదు సంవత్సరాలలో సిరికొండ మండలంలో ఉన్న ఒక తాండలోనే ఎక్కడన్నా ఒక ఐదు రూపాయలు ఇస్తే మీరు ఏమైనా చేతులు ఎత్తండి బీజేపీ ఎంపీ. కానీ మేము మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండ్రు. అయిన తర్వాత కూడా పింక్ కలర్ ఉండే, మేము కూడా ఫౌండర్ మెంబర్ గా అలా తెలంగాణ ఉద్యమంలో పనిచేసి మరి ప్రతి తాండా తిరగడం జరిగింది. మళ్ళా ఈ రోజు అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ అనుబంధం కంటిన్యూ అయితేనే ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మీరందరూ కూడా మరి జెండా మీద అంటే కలర్ మీద అభిమానమా లేకుంటే తెలంగాణ మీద అభిమానమా తెలియదు, కానీ మాకు అన్యాయం జరుగుతుంది అనుకున్నారో ఏదో కానీ మొత్తం మీద చెప్పిన మాటలు విని మనందరం కూడా చెప్పిన మనకు అన్యాయం జరుగుతుంది, మనం తెలంగాణ వస్తే మనకు బాగుపడతామని చెప్తే నిజంగానే పది సంవత్సరాలు మీరు మోసిన జెండా వల్లనే టీఆర్ఎస్ అధికారంలో ఉండే తెలంగాణ కూడా సాధ్యమైంది. ఈసారి తెలంగాణ ఇచ్చిన పార్టీగా పది సంవత్సరాల తర్వాత అయ్యా చూడండి మరి తెలంగాణ మనమే ఇచ్చినాం, మరి ఆయన తెలంగాణ పేరు మీద మరి అధికారంలోకి వచ్చి మరి మనందరికీ కూడా నష్టం జరుగుతుంది అన్నప్పుడు మమ్మల్ని ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వండి. నాకు మళ్ళీ నేను ముఖ్యంగా ఒక డాక్టర్గా, ఒక ఉద్యమకారుడిగా మీకు అందరు కూడా తెలిసి నేను తిరిగి మన సిరికొండలో కాదు మన నిజామాబాద్ రూరల్లో నేను తిరగని తాండా అంటూ లేదు. ఒక్కొక్క తాండాకు పది పది సార్లు పోయినాం. సో అది నా అదృష్టం, మీ అందరినీ కూడా కలవడము, మరి మీ అందరి అభిమానం చూరగొనడము, ఇవాళ మరి మీ ఆశీర్వాదంతో కాంగ్రెస్.